వెండితెరపై విజయశాంతి తిరుగులేని కథానాయికగా కొనసాగారు. లేడీ అమితాబ్గా యాక్షన్ సినిమాలలోనూ రాణించారు. రాజకీయాలలో అడుగుపెట్టిన దగ్గర్నుంచి ఆమె నటనకు దూరంగా ఉంటూ వచ్చారు. చాలా గ్యాప్ తర్వాత సరిలేరు నీకెవ్వరు సినిమాతో ఆమె రీ ఎంట్రీ ఇచ్చారు. ఇక అప్పటి నుంచి విజయశాంతి వరుస సినిమాలు చేస్తారని అనుకున్నారు. కానీ అలా జరగలేదు. మళ్ళీ ఇప్పుడు విశ్వంభర సినిమా విషయంలో ఆమె పేరు వినిపిస్తుంది. చిరంజీవి కథానాయకుడిగా శ్రీవశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర రూపొందుతుంది. యూవీ క్రియేషన్స్ వారు నిర్మిస్తున్న ఈ సినిమా ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉంది. ఫ్యాంటసీ నేపథ్యంలో సాగే ఈ కథలో ప్రధానమైన నాయికగా త్రిష కనిపించనుంది. చిరంజీవి, త్రిష ఇద్దరు కూడా స్టాలిన్ తర్వాత కలిసి నటిస్తున్న సినిమా ఇది. విశ్వంభరలో ఒక కీలకమైన పాత్ర ఉందట. ఆ పాత్రను విజయశాంతి చేస్తే బాగుంటుందని భావించిన టీమ్ ఆమెను సంప్రదించినట్టుగా తెలుస్తుంది. గతంలో చిరంజీవి, విజయశాంతి కాంబినేషన్లో కొన్ని సూపర్ హిట్స్ వచ్చాయి. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఈ ఇద్దరిని ఒకే తెరపై ప్రేక్షకులు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కీరవాణి సంగీతాన్ని సమకూర్చుతున్న ఈ సినిమాను జనవరి 10న విడుదల చేయనున్నారు.